అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కాకాని కమలగారు రచించిన నా ఇష్టం నాది అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. మధ్యాహ్నం 12 గంటలు కావస్తుంది. సుభద్రమ్మ డబ్బాలో జొన్నలు పోసుకొని వసారాలో చీడీల మీద కూర్చుంది. డబ్బా గలగల్లాడిస్తూ కొద్ది కొద్దిగా జొన్నలు నేల మీద జల్లుతోంది. డబ్బా శబ్దం వింటూనే మిద్దె మీద గోళ్లలో ఉన్న పావురాలు కువకువలాడుతూ నేల మీద వాలుతున్నాయి. టకటకా ముక్కలతో శబ్దం చేస్తూ జొన్న గింజల్ని ఆబగా తింటున్నాయి. వాటికోసమే చిన్న గిన్నెలో నీళ్లు కూడా పెట్టింది. అవన్నీ సుభద్రమ్మ పెంపుడు పావురాలు. 3 పూట్ల గింజలో, అన్నం మెతుకులో, ఇడ్లీ ముక్కలో వేస్తూ ఉంటుంది. ఇంతకు ముందు ఒక్క జంట మాత్రమే ఉండేది. ఇప్పుడవి 4 రెట్లు పెరిగాయి. ఒంటరి జీవితంలో తోడు కావాలి. ఆ తోడు మనుషులే కానక్కర్లేదు, నోరులేని మూగ జీవాలు కూడా కావచ్చు, చెట్టు చేమ కావచ్చు. మిద్దె మీద చిన్న చిన్న గూళ్లు ఉన్నాయి. వాటి నిండా పావురాలు చేరాయి. మొన్న ఓ పావురం గుడ్డు పెట్టింది. దాన్ని పొదుగుతూ అది గూడు వదిలి రాలేదు. అప్పుడు సుభద్రమ్మే మిద్దెక్కి దాని గూట్లో నూకలు జొన్నలు చల్లింది. ఇప్పుడు ఆ గుడ్డు పొదిగి పిల్ల పావురం అయి ఎగురుతోంది. ఆ చిన్న పిల్ల కూడా ఎగురుతూ వచ్చి నూకలు తింటోంది. ఆ తల్లి పావురం తన చిన్న ఎర్రని కళ్లతో సుభద్రమ్మని గుచ్చి గుచ్చి చూస్తోంది. అది తనను గుర్తుపట్టింది. కృతజ్ఞత కాబోలు అనుకుంది సుభద్రమ్మ తృప్తిగా. కిర్రుమంటూ గేటు చప్పుడికి తల ఎత్తింది. పోస్ట్ మ్యాన్ ఉత్తరం అందించి వెళ్లిపోయాడు. తాడుకు కట్టి మెడలో వేలాడుతున్న కళ్లజోడు తీసి పెట్టుకుంది. ఆ ఉత్తరం పెద్ద కొడుకు దగ్గర నుంచి. ఎప్పుడూ ఉండే విషయాలే, కొత్తగా ఏమీ ఉండకపోవచ్చు అనుకుంటూ ఉత్తరం విప్పింది. అమ్మా, నువ్వు మా దగ్గర నుంచి వెళ్ళి ఏడాది అవుతోంది. ఆ పల్లెలో ఒక్కతివి ఎన్నాళ్ళనుంటావే? ఇప్పుడు తమ్ముడికి కూడా ఇక్కడికే ట్రాన్స్ఫర్ అయ్యింది. ఈ నెలలోనే వచ్చేస్తున్నాడు. ఆఫీస్ లోను కూడా వచ్చిందిట. ఇంకా వాడి పొలం మీద డబ్బు కూడా ఉంది కదా, దాంతో మా ఇంటికి దగ్గరే ఫ్లాట్ కొనుక్కున్నాడు. అమ్మా, నువ్వొక్కరితివి అక్కడ ఉంటే మాకెలా ఉంటుంది? నువ్వు ఆలోచించు. పిల్లలు కూడా నిన్ను అడుగుతున్నారు. మీ కోడలు చంద్ర కూడా నిన్ను తీసుకురమ్మని నిత్యం అంటోంది. అక్కడలా నీకిక్కడ పని కూడా ఉండదు. ఈ మధ్య మేమిక్కడ వంట మనిషిని కూడా పెట్టుకున్నాము. అన్నట్టు మీ కోడలికి ఈ మధ్య ప్రమోషన్ వచ్చింది. అందుకే ఇంటి పనికి చిన్న పిల్లని, వంట మనిషిని పెట్టుకున్నాము. వచ్చే నెలలో టూర్ మీద మన గ్రామం దగ్గరగా వస్తున్నాము. అప్పుడు అక్కడికొస్తాను. నువ్వు నాతో రావటానికి సిద్ధంగా ఉండు. మన ఊరి మాస్టర్ గారి ద్వారా మన ఇల్లు ఎవరికైనా ఇచ్చేద్దాం. అమ్మా, మేము నలుగురు పిల్లల ఉండి నువ్వలా ఒంటరిగా పల్లెలో ఉండటం నాకు బావుండలేదమ్మా. లోకం కోసమైనా నువ్వు ఆలోచించాలి కదా. కొడుకులు చూడటం లేదు కాబోలు అనుకోదా లోకం? అయినా నీకు మా ఇంట్లో ఏం లోటు జరిగిందో నాకు అర్థం కాలేదు. ఈసారి నా మాట కాదనవు అనుకుంటున్నాను. నాతో వస్తావని ఆశపడుతున్నాను. ఇట్లు రామచంద్రమూర్తి.
కొత్త విషయాలేవీ లేవు, పాతవే. ప్రతిసారీ రాసే అంశాలే ఈసారి రాశాడు. సుభద్రమ్మ ఉత్తరం పక్కన పెట్టి మళ్లీ జొన్నల డబ్బా తీసి పావురాలకి గింజలు చల్లసాగింది. సుభద్రమ్మ భర్త గతించాడు. ఆ తర్వాత ఊళ్ళో ఉన్న పొలాలు అమ్మేశారు. ఇల్లు మాత్రం అమ్మలేదు. ధర రాలేదు. కొన్నాళ్లు సుభద్రమ్మ పట్నంలో పెద్ద కొడుకు దగ్గరే ఉంది. 4 బెడ్రూంల ఫ్లాటు పెద్ద కొడుకుది. సుభద్రమ్మకి ఓ గది కేటాయించారు. పెద్ద కోడలు ఉద్యోగస్తురాలు కావటంతో కొంచెం ఇంటి పని ఉండేది సుభద్రమ్మకి. అయినా పల్లెటూర్లో పాడి పంటలు, కలివిడి సంసారమైన అత్తారింటి చాకరీతో పోలిస్తే ఆ పాటి పని సుభద్రమ్మకి ఎక్కువ కాదు. చిన్న కొడుకు కోడలు కూడా ఉద్యోగస్తులే. అయినా అక్కడ కూడా పెద్దగా పని ఉండేది కాదు సుభద్రమ్మకి. కూతురు కూడా రమ్మంది. అయినా సుభద్రమ్మకి ఇష్టం లేక వెళ్లలేదు. ఆఖరి కొడుకు సింగపూర్లో ఉద్యోగం, అక్కడే ప్రేమించి పెళ్లి చేసుకుని స్థిరపడ్డాడు. ఎవరి దగ్గరున్నా సుభద్రమ్మ తన డబ్బే ఖర్చు పెడుతుంది. నా ఖర్చుకి ఉంచండి అంటూ ఇస్తుంది. కొడుకు కోడలు వద్దనేవారు. అయినా ఇచ్చేది. సుభద్రమ్మ దగ్గర డబ్బుంది. భర్త ప్రభుత్వ ఉద్యోగి కావటంతో నెల నెల 5,000 పైన పెన్షన్ వస్తుంది. పుట్టింటివారు పసుపు కుంకుమ కింద రాసిన 2 ఎకరాల పొలం మీద డబ్బు అన్నగారు తెచ్చిస్తాడు. తల్లిని పోషించలేని స్థితిలో కొడుకులు లేరు. ఇబ్బడి ముబ్బడి ఆదాయం వాళ్ళది. సుభద్రమ్మకి డబ్బు సమస్య కాదు. కొడుకుల ఇళ్లల్లో ఉంటే బొత్తిగా తోచేది కాదు. కొడుకు కోడలు ఆఫీసులకి, మనవలు స్కూళ్లకి వెళ్ళిపోతే ఒంటరిగా ఉండాల్సొచ్చేది. పని మనిషి లేదు. టీవీయే కాలక్షేపం. ఆఫీసులైపోయి ఇంటికొచ్చాక కూడా ఎవరి బిజీలో వాళ్ళుండేవారు. పిల్లలకి పరీక్షలు, హోంవర్కు, ఆటలు. కోడలు ఇంటి పని, స్నేహితుల ఫోన్లు. కొడుకు డిటో. ఈ పరిస్థితిలో సుభద్రమ్మ 10 మంది మధ్య ఉన్న ఒంటరితనంతో బాధపడింది. చిన్న కొడుకు దగ్గరికి వెళ్ళినా అదే పరిస్థితి. కూతురు దగ్గరికి వెళితే చాలా మొహమాటంగా ఉండేది. అల్లుడి ముందు స్వతంత్రంగా తిరగలేకపోయేది. ఎక్కడికి వెళ్ళినా అది తన చోటు కాదు అనిపించేది. అందుకే స్వగ్రామం తిరిగొచ్చేసింది. ఇల్లు అమ్మలేదు. 6 గదుల మిద్దె, చుట్టూ అతి విశాలమైన ఖాళీ స్థలం. అంతా పాడుపడిపోయింది. గబ్బిలాలు చేరాయి. గంపెడు సంసారంతో పాడి పంటలతో నిత్య కళ్యాణంలా ఉండే ఆ ఇల్లు అలా దీపం లేకుండా పాడుబట్టడం చూసిన సుభద్రమ్మ గుండె చెరువయ్యింది. భర్త పోవటంతోనే ఆ ఇంటి కళ తప్పిందేమో అనిపించింది. సుభద్ర, మన చివరి రోజుల్లో హాయిగా మనం ఇంట్లోనే ఉందాము. కొడుకుల దగ్గరుండి పరాయి వాళ్లలా బ్రతికే కంటే మనింట్లో స్వతంత్రంగా బ్రతకటమే నాకిష్టం. నువ్వేమంటావ్ అనేవాడు భర్త.
హాయిగా మనింట్లోనే మనం ఉందాం. అంతగా చూడాలనిపిస్తే వాళ్లే ఇక్కడికొచ్చి 4 రోజులుండి వెళతారు అనేది సుభద్రమ్మ. తన భర్త తనని ఒంటరిని చేసి వెళ్ళిపోయాడు. అలా అని తను కూడా ఈ గూడు వదలాలా? ఎప్పుడూ ఒకరి ఆధారంలో ఒకరి వెంట ఒకరు నడవటమేనా? తనకంటూ ఒక ఇష్టం, ఒక చోటు, ఒక ఆలోచన లేదా? సుభద్రమ్మ ఆవేశపడింది. సుభద్ర, ఎందుకు లేదు? నీకు చిన్నప్పటినుంచి సమాజసేవ, ప్రకృతి పరిశీలన, దైవారాధన అంటే ఇష్టం కదా. పైగా సంగీతం అంటే కూడా నీకు ప్రాణం. చిన్నప్పుడు నేర్చుకున్నావు కూడా అంటూ అంతరాత్మ ప్రశ్నించింది. అవును, ఆ రోజుల్లో మెట్రిక్ పాస్ అయింది సుభద్ర. సోషల్ వర్క్ అంటే యాక్టివిటీస్ పిచ్చి. ఆ కార్యక్రమాల్లో పాల్గొని ఇంటికి ఆలస్యంగా వచ్చేది. తల్లి గడప దగ్గరే నిలబెట్టి తీవ్రంగా తిట్టేది. ఇలా రోడ్డమ్మట తిరిగితే నీకు పెళ్ళవుతుందా అనేది. సంగీతం పాడమని పండగలకి పబ్బాలకి చవితి, నవమి పందిళ్ల వాళ్ళు అడిగితే సుభద్ర ఉత్సాహంగా పేరిచ్చేది. కాని దానికి తల్లి తండ్రి ఒప్పుకునేవారు కాదు. నీకు సంగీతం నేర్పించింది పెళ్లి చూపులకు కాని కచేరీలు చేయటానికి కాదు. మన ఇంటా వంట ఇలాంటి పోకిళ్లు లేవు అని పేరు కొట్టేయించేవారు. అలా సుభద్ర ప్రతి ఇష్టాన్ని మనసుని చంపేశారు. ఇంక పెళ్ళయ్యాక ఇల్లే కైలాసం అయిపోయింది. పాడి పంట, మట్టి ఇల్లు, పొలం, అత్త, మామ, మరదలు, ఆడబిడ్డలు, ఇదే సరిపోయింది. నిత్యం వంటగదిలోనే తెల్లారేది. భర్త ప్రభుత్వ ఉద్యోగి. ఉదయం చీకటితో పట్నం వెళ్లి రాత్రికి తిరిగొచ్చేవాడు. వెంట తెచ్చుకున్న హార్మోని అటకెక్కింది. అత్త పాడొద్దు అనేది. అదంతా గతం. 40 ఏళ్లు గడిచిపోయింది. ఇప్పుడు పోయిన వాళ్లు పోగా పిల్లలు పెద్దవాళ్లై పెళ్లిళ్లు పేరంటాలు జరిగి ఎవరి దారినా వారు వెళ్లిపోయారు. సుభద్రమ్మ భర్త గతించాడు. ఒంటరిదైంది. కొడుకులు ముగ్గురు వాళ్ళకి నచ్చిన చదువులు చదువుకొని నచ్చిన అమ్మాయిల్ని పెళ్లిళ్లు చేసుకున్నారు. కోడళ్లు కూడా బాగా చదివిన అమ్మాయిలు, ఉద్యోగాలు చేస్తున్నారు. భర్త పోయాక సుభద్రమ్మ కొన్నాళ్లు కొడుకుల దగ్గరే ఉంది. వాళ్లు బాగా చూశారు. ఏ లోటు చెయ్యలేదు. పని కూడా కల్పించుకొని సుభద్రమ్మే చేసేది తప్పించి పెద్దగా పని కూడా ఉండేది కాదు. తింటం కూర్చోటం సుభద్రమ్మకి నచ్చలేదు. వాళ్ల ఇల్లు జైలు గోడలా, తను ఒక బందీలా అనిపించింది. ఆ మహానగరాల్లో ఒకరితో ఒకరు ఇరుగు పొరుగులు కూడరు. ఎవరింట్లో వాళ్ళుంటారు. కాని సుభద్రమ్మకి పిచ్చెక్కినట్టుగా అయింది. పల్లెలో 10 మంది మధ్య బ్రతికిన మనిషి, పైగా సాంఘిక సేవ, సంగీతం, దైవ భజనలు లాంటివి ఇష్టం. అవన్నీ అణగార్చుకుంది. కొడుకులు, కోడళ్ళు, మనవలు ఎవరి వ్యవహారంలో వాళ్ళు తనములకలుగా ఉంటారు. కాని తన మాట ఏమిటి? తన అభిప్రాయాలు, ఆశయాలు మాట ఏమిటి? పెళ్లి కాకముందు తల్లి తండ్రి, పెళ్ళయ్యాక భర్త, అత్తమామలు, ఆ తరువాత పిల్లలు, వాళ్ల బాగోగులు. ఇంతేనా? తనకంటూ ఏ జీవితం లేదా? అసలు ఆ మాట ఎవరైనా తనని అడిగారా?
తనకి గొంతెత్తి సంగీతం పాడుకోవటం, హార్మోని అనుగుణంగా వాయించటం అంటే ఇష్టం. పండుగలకి పబ్బాలకి భజన కార్యక్రమాలు, సామూహిక పూజలు నిర్వహించటం ఇష్టం. చెట్లు పిట్టలు పెంచడం ఇష్టం. కాని కొడుకుల దగ్గర ఉంటే అవేవీ సాగటం లేదు. ఎప్పుడన్నా గొంతెత్తి ఓ కీర్తన పాడితే మనవలు మెడతిప్పి అరచేత్తో తొడమీద బాదుతూ సరిగమపా అంటూ హేళన చేస్తున్నారు. వాళ్లకి సినిమా పాటలు, పాప్ సంగీతం ఇష్టం. తన సంగీతం చూసి పకపక నవ్వుతున్నారు, హేళన చేస్తున్నారు. ఇంకా పూజలు వ్రతాలంటే ముసల్దానికి చాదస్తం అంటున్నారు. ఇలాంటివన్నీ సుభద్రమ్మ మనసులో మూగగా ఘోష పెడుతున్నాయి. కాని ఎవరికి చెప్పగలదు? ఈ చివరి దశలో అయినా కాస్త పేదసాదలకి సేవ చేయటం, దైవచింతన చేయటం లాంటి కార్యక్రమాలు చేయాలనిపిస్తుంది. కాని ఈ నగరంలో అది అసాధ్యం. ఇక మొక్కలు పెంచే అవకాశమే లేదు. అపార్ట్మెంట్లో జాగా లేదు. సుభద్రమ్మ పోరితే కొడుకులు ఒక ప్లాస్టిక్ కుండీలో తులసి మొక్కని నర్సరీ నుంచి కొనుక్కొచ్చారు. సుభద్రమ్మ మనసు సొంత ఇంటికి మళ్ళింది. బ్రతుకంతా ఇతరుల చెప్పు చేతుల్లో వారికిష్టం వచ్చినట్లుగా నడవటమేనా? మనసు ఎదురు తిరిగింది. మళ్లీ వస్తాను అని చెప్పి సొంత గ్రామం వచ్చేసింది. పాడుపడినట్లుగా ఉన్న ఇంటి తలుపులు తెరిచింది. కలకళ్లాడే ఇల్లు శిథిలాలయంలా అనిపించింది. పాలెగాళ్లని పిలిచి పెరట్లో పెరిగిన పిచ్చి మొక్కలన్నీ తీయించి నేల తవ్వించింది. పాడుపడ్డ మిద్దెని శుభ్రం చేయించి సున్నం కొట్టించింది. పైన మిద్దెగూళ్ల నిండా పావురాలు కాపురం పెట్టాయి. కన్నుల పండుగలా అనిపించింది. జొన్నలు తెప్పించి వాటికి మేత వేసింది. వ్యవసాయ క్షేత్రం నుంచి రకరకాల మొక్కలు తెప్పించి పెరట్లో నాటించింది. బావిలో తీయని ఊట నీరు. 2 రోజుల్లో ఇల్లు పెళ్లిల్లులా కలకల్లాడింది. సుభద్రమ్మ వచ్చిందని తెలిసి ఊళ్ళో ఆవిడ చిన్ననాటి స్నేహితురాళ్లు వచ్చారు. 40 ఏళ్ల క్రితం వాళ్లంతా ఆ ఊరి కొత్త కోడళ్లు, ఇప్పుడు బామ్మలయ్యారు. సుభద్రమ్మ, ఇల్లుకి ఇంత అలంకరణ చేస్తున్నావు, కొడుకులు ఇక్కడే ఉంటారా ఏమిటి అన్నారు. లేదు, వాళ్ళు పట్నం వదిలిరారు. నేను పట్నంలో బ్రతకలేను. ఇక నుంచి ఇక్కడే ఉంటాను. మనమందరం ఇక్కడ రోజూ కలుసుకుందాం, భజన కార్యక్రమాలవి చేద్దాం అంది. వాళ్లందరి ముఖాల్లో వెలుగు, తమకి ఒక తోడు దొరికిందన్న ఆనందం. కొడుకులు సరిగా చూడకపోవటంతో పనులు చేసుకుని గుడిపంచన బ్రతుకుతున్న శాంతమ్మని సుభద్ర చేరదీసింది. ఇక నుంచి నువ్వు నాతో పాటే మా ఇంట్లో ఉండు శాంతమ్మ, ఇద్దరం జతగా ఉందాం. నీకు సంగీతం వచ్చు కదా, పిల్లలకి ఉచితంగా సంగీత పాఠాలు అవి చెప్దాం అంది. అంతకంటేనా సుభద్ర, నువ్వు కలిగిన దానివి అంది శాంతమ్మ.
ఆమె వయసు వాళ్లంతా కూడారు. సంగీతం స్కూలు పెట్టింది, భజన మండలి పెట్టింది. మంగళవారం, శుక్రవారం సాయంత్రం ఉదయం అమ్మవారి గుళ్ళో లక్ష్మీ సహస్రనామ పారాయణం, కీర్తనలు పాడటం లాంటి కార్యక్రమాలు సుభద్రమ్మ ఆధ్వర్యంలో రూపుదిద్దుకున్నాయి. 25-30 మంది ఆవిడ వెంట ఆవిడ ఈడువాళ్లు కూడారు. చిన్నపిల్లల సంగీత పాఠాలు నేర్చుకుందుకు రాసాగారు. ఇది వరక్కంటే ఊరు పెరిగింది. పంచాయతీ లైబ్రరీకి వెళ్లటం, కాసేపు పుస్తకాలు చదువుకోవటం, ఉదయం సాయంత్రం మొక్కలకి సంరక్షణ చేయటం, పిట్టలకి తిండి పెట్టటం, గొంతెత్తి సంగీతం పాడటం, అలవోకగా హార్మోని మెట్లు నొక్కటం, తన అనుచరులతో గుడి కార్యక్రమాలు చూడటం, వరదలు ప్రమాదాలు లాంటివి దేశంలో సంభవించినప్పుడు తన బృందంతో ఊరంతా తిరిగి చందాలు, పాత బట్టలు లాంటివి స్వీకరించటం, ఇలాంటి ఎన్నో పనులు మొదలుపెట్టింది సుభద్రమ్మ. అంతవరకు తోచక ఒంటరితనంతో బాధపడింది గాని గ్రామం వచ్చిన 3 నెలలకి తీరికలేనంత బిజీ అయిపోయింది. గ్రామంలో అందరూ సుభద్రమ్మని ప్రశంసించసాగారు. మరికొందరు గ్రామ పెద్దలు తమ సహకారాన్ని అందిస్తామని, గ్రామ మహిళల అభివృద్ధి కొరకు చేయూతనిస్తామని ప్రత్యేకంగా సుభద్రమ్మ ఇంటికొచ్చి పొగడసాగారు. తమ పిల్లల్ని సంగీత పాఠాలకి పంపించసాగారు. సుభద్రమ్మకి ఎంతో ఆనందం వేసింది. కాని కొడుకులకి కోడళ్లకి నచ్చలేదు. అందరూ ఏమనుకుంటారు? మేం మిమ్మల్ని ఇక్కడ సరిగా చూడకపోబట్టే మీరు గ్రామం తిరిగి వెళ్లారని అనుకోరా? ఒంటరిగా అక్కడ ఉండటమేమిటి? ఈ వయసులో ప్రజాసేవ, పేరు ప్రతిష్టలు జ్ఞాపకం వచ్చాయా మీకు? వ్యక్తిత్వం ఎన్నాళ్ళు ఏమైంది? ఇలా ఎన్నో అన్నారు. తిరిగి వాళ్ల దగ్గరికి వచ్చేయమన్నారు. కాని సుభద్రమ్మ వెళ్ళదలుచుకోలేదు. స్త్రీ వార్ధక్యంలో కొడుకుల దగ్గర ఉండటమే సాంప్రదాయం, నిజమే. కాని ఎన్ని సాంప్రదాయాలు ఆచారాలు మారలేదు. కన్యాశుల్కం పోయింది, వరకట్నం వచ్చింది, బాల్య వివాహాలు పోయి శరదా యాక్ట్ వచ్చింది, సతీ సహగమనం పోయింది, వితంతు వివాహం వచ్చింది, వర్ణాంతర వివాహాలు వచ్చాయి. వంటగది దాటని ఆడది రాజ్యాలు ఏలుతోంది. భర్తతో గొడవలొస్తే కోర్టుకెక్కి విడాకులు తీసుకొని పిల్లలతో ఒంటరిగా బ్రతుకుతోంది, లేదా మళ్లీ పెళ్లి చేసుకుంటుంది. ఇవన్నీ మన ఆచారాలా? ఇవన్నీ మన సాంప్రదాయాలా? కాదే. అయినా కాలానికి అనుగుణంగా అన్ని సాంప్రదాయాలు ఆచారాలు మారాయి. ఎందుకు? ఆడది కూడా మనిషే. ఆమెకి కోరికలు ఇష్టాలు ఉంటాయనే కదా. అలాంటప్పుడు చివరి రోజుల్లో ఇష్టం లేకపోయినా కొడుకులు పంచన జైలు పక్షులా బ్రతకాలన్న ఆచారం ఎందుకు మారకూడదు? ఈరోజు ఎందరో తల్లిదండ్రులు కొడుకులు పట్టించుకోవటం లేదని వృద్ధాశ్రమాల్లో చేరుతున్నారు. మరి అది మాత్రం సాంప్రదాయమా? కాదే. ఎంతటి సాంప్రదాయమైనా స్త్రీ తనకి నచ్చని జీవితాన్ని ఎందుకు గడపాలి?
ఈ వయసులో పేరు కోసమో ప్రతిష్ట కోసమో తను ఈ కార్యక్రమాలన్నీ చేయటం లేదు. తన మనసుకి ఇష్టమైన పనులు చేస్తోంది. సంగీతంబడి నడపాలని తన కోరిక. సమాజానికి కాస్త సేవ చెయ్యాలని, పేదల కోసం ఏదన్నా చెయ్యాలని తన ఆరాటం. అదే చేస్తోంది. దైవచింతన, భజనలు తనకిష్టం. ఆలయాల సేవ తన అభిమతం. భర్త ద్వారా సంక్రమించిన ధనం తనకుంది. ఆ ధనాన్ని తనకు నచ్చిన విధంగా ఉపయోగిస్తోంది. ఇవన్నీ వదిలి కొడుకులు పిలిచారని వాళ్ల దగ్గరికి ఎందుకు వెళ్ళాలి? పెద్దవాళ్లు చెప్పిన మాట పిల్లలు వినాలి. తనేదన్నా చెప్తే వాళ్ళు వింటున్నారా? మీ నాన్న పోతే మాత్రం ఏమిట్రా, బంగారం లాంటి పొలాలు అమ్మటం ఎందుకు? నువ్వు పట్నంలో చేసేది వ్యాపారమేగా, ఇక్కడికొచ్చేయ్, హాయిగా సొంత వ్యవసాయం చేసుకో అంది పెద్ద కొడుకుతో. మరి వాడు విన్నాడా? లేదు. పొలాలు అమ్మి ఆ డబ్బు తన బిజినెస్లో పెట్టాడు. ఇక చిన్నాడు సరే సరి. అసలు పల్లెంటేనే వాడికి చిరాకు. వాడు ఉద్యోగం వదిలి పల్లెకి రానన్నాడు. ఇంకా పెద్ద కోడలు ఉదయం పోయి సాయంత్రం వస్తుంది. ఆవిడికి ఉద్యోగం, వాడికి బోల్డు సంపాదన ఉంది. నీకు వెనక ఆస్తి ఉంది, ఇంకా ఉద్యోగం ఎందుకు? హాయిగా ఇంటి పట్టున ఉండి పిల్లల్ని చూసుకో అంది. కాని కోడలు తన మాటలు విన్నాదా? ఇంట్లో బోరత్తయ్యా, నేను చదివిన చదువంతా వృధా అవుతుంది. నాకు ఉద్యోగం అవసరం లేదు నిజమే, కాని నాకు ఉద్యోగం చేయటం అంటే ఇష్టం. తొందరలో సొంత ఇండస్ట్రీ పెడతాను అంది. మనుమలు మటుకు గుంట వెధవలు. తను ఏదన్నా చెప్తే వింటారా? పోనానమ్మా, నీదంతా చాదస్తం, నీకేం తెలీదు పో అంటూ వీడియో గేమ్లు ఆడుతారు. ఇంగ్లీష్ పాటలు పెట్టి మూతగా డ్యాన్సులు వేస్తారు. వాళ్లందరూ నిన్నగాక మొన్న పుట్టిన పిల్లలు సహితం. వాళ్ల ఇష్టం ఏదో అలానే ఉంటున్నారు. అవేమీ వదులుకోవటానికి ఇష్టపడటం లేదు. పల్లెకి రావటం బొత్తిగా వాళ్ళకి నచ్చదు. అలాంటప్పుడు తను తనకు నచ్చిన పల్లెని ఇంటిని వదులుకొని వాళ్ల దగ్గరికి ఎందుకు వెళ్ళాలి? తనకిష్టమైన పద్ధతులు వదులుకొని వాళ్ళు చెప్పిన విధంగా ఎందుకు బ్రతకాలి? నా ఇష్టం నాది, నా జీవితం, నా డబ్బు, నా ఇల్లు. నాకు నచ్చిన రీతిలో నేను ఎందుకు ఉండకూడదు? నా చరమాంకంలో నాకు నచ్చిన బ్రతుకు నేను ఎందుకు బ్రతకూడదు? నా మనసుకు నచ్చిన పనులు నేను ఎందుకు చేయకూడదు? బ్రతుకంతా ఎవరో చెప్పినట్లు నేను ఎందుకు వినాలి? ఎవరికోసమో నేను బ్రతకటమేమిటి? నాకు నచ్చినట్లు నా కోసం నేను బ్రతుకుతాను. నా జీవితం నాది, నా ఇష్టం నాది, అంతే. సుభద్రమ్మ గట్టిగా నిర్ణయించుకుంది. కొడుకు రాసిన ఉత్తరం మడిచి గూట్లో పడేసింది. నన్ను చూడాలనిపిస్తే వాళ్లే ఇక్కడికొస్తారు, అంతే.
ధీమాగా లేచి జొన్నల డబ్బా గలగల్లాడిస్తూ నేల మీద గింజలు చల్లసాగింది. ముక్కులతో నేలని టకటకా కొడుతూ గింజల్ని ఆబగా పావురాలు ఏరుకొని తింటున్నాయి. పక్కనే గిన్నెలో పెట్టిన నీటిని గుటగుట తాగుతున్నాయి. చీడీలకి అటు ఇటు పచ్చగా ఏపుగా రకరకాల మొక్కలు చల్లగాలికి తలలూపుతున్నాయి. సుభద్రమ్మ తృప్తిగా వాటికేసి చూస్తూ ఉండిపోయింది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.